మిమ్మల్ని అందరినీ నేను ఒక ప్రశ్న అడుగుతాను. ఫస్ట్ ఆడపిల్లల్ని అడుగుతాను, తర్వాత మగపిల్లల్ని అడుగుతాను. అయితే ఈ ప్రశ్నకి ఎవరు సమాధానం చెప్పాలనంటే, ఎవరి ఇంట్లో అయితే కేవలం మగపిల్లలు ఉన్నారో, అంటే ఆడపిల్లలు లేరు వాళ్ళ ఇంట్లో, ఎవరింట్లో అయితే కేవలం ఆడపిల్లలే ఉన్నారో, అంటే మగపిల్లలు లేరు వాళ్ళ ఇంట్లో, ఎవరింట్లో అయితే కేవలము ఆడపిల్లలే ఉన్నారో వాళ్ళు, ఎవరింట్లో అయితే కేవలము మగపిల్లలే ఉన్నారో వాళ్ళు ఈ ప్రశ్నకు సమాధానం చెప్పడానికి అర్హులు కాదు. అర్థమైందా? ఎవరింట్లో అయితే కేవలం ఆడపిల్లలు ఉన్నారో, కేవలం మగపిల్లలు ఉన్నారో వారు ఈ ప్రశ్నకి సమాధానం చెప్పటానికి అర్హులు కాదు. ఎవరింట్లో అయితే ఆడపిల్లలు ప్లస్ మగపిల్లలు ఉన్నారో వాళ్ళు ఈ ప్రశ్నకు సమాధానం చెప్పాలి. నేను ఫస్ట్ ఆడపిల్లల్ని ఈ ప్రశ్న అడుగుతాను, తర్వాత మగపిల్లల్ని అడుగుతాను. ఏంటంటే, మీ ఇంట్లో ఎవరికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు, ఎవరికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు? ఆడపిల్లలకా మగపిల్లలకా? ఆడపిల్లలు చెప్పాలి. మగపిల్లలకా ఆడపిల్లలకా? మగపిల్లలకా? మీకు ఎక్కువ ప్రాధాన్యత లేదు. సరే, ఇప్పుడు మగపిల్లల్ని అడుగుతున్నాను. మీ ఇంట్లో ఎవరికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు, మగపిల్లలకా ఆడపిల్లలకా? చెప్పు. నీకా మీ అక్కకా? అక్కాయికేనా? నీకు లేదా? సాధారణంగా రెండు వైపుల నుంచి దీనికి ఆన్సర్ ఉంది. కొన్ని కుటుంబాల్లో కొంతమంది మగపిల్లలకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు, సాధారణ ఎక్కువ శాతం. ఇంకొంతమంది ఆడపిల్లలకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. బైబిల్ నాటి కాలంలో కూడా బైబిల్లో కొన్ని కారణాల చేత, ముఖ్యంగా పాత నిబంధన కాలంలో మగపిల్లలకి ఎక్కువ ప్రాధాన్యత ఉండేది. ఎందుకంటే దేవుని సేవలో యాజకులుగా ఉండాలంటే, యాజకత్వ పరిచర్యలో ఉండాలంటే మగపిల్లలు అవసరం. అందుకే మీకు జ్ఞాపకం ఉంటే బైబిల్లో ఒక ఆవిడ ఉంది, ఆవిడ పేరు హన్నా. హన్నా అనే ఆవిడ దేవుని మందిరంలోకి వెళ్ళి ప్రార్థన చేసుకుంది. ఏమని ప్రార్థన చేసుకుందంటే, నాకు పిల్లల్ని ఇవ్వు ప్రభువా అని ప్రార్థన చేసుకుంది. అయితే పిల్లల్ని ఇవ్వు ప్రభువా అని ప్రార్థన చేసుకున్నప్పుడు ఏ పిల్లలు కావాలి?
నాకు అమ్మాయి, నాకు ఒక బిడ్డనివయ్యా అనలేదు. ఏమందో తెలుసా? నాకు మగపిల్ల కావాలి, మగపిల్లోడు కావాలి, నాకు మగబిడ్డ కావాలి, నాకు ఒక మగబిడ్డను దయచేయమని దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుంది. అలా అడిగిన సందర్భాలు ఉన్నాయి. అయితే ఎందుకు ఈ మగపిల్లలకు ప్రాధాన్యత ఎక్కువ, లేదా ఏ విధమైన ప్రాధాన్యత మగపిల్లలకు ఇస్తున్నారు, పోనీ ఆడపిల్లలకు ఏ విధమైన ప్రాధాన్యత ఇస్తున్నారు? సాధారణంగా మన కుటుంబాల్లో గమనిస్తే ఇది అందరం ఒప్పుకోరేమో కానీ నిజం ఇది. ఏంటంటే పిల్లలు పుట్టినప్పుడు అందరూ ఉత్సాహంగా అడిగే ప్రశ్న ఏంటి? ఏ బిడ్డ, ఏ బిడ్డ, మగబిడ్డ ఆడబిడ్డ అంటారు. అయితే వెంటనే ఫస్ట్ ఒకవేళ అమ్మాయి పుట్టింది అన్నావు అనుకో, వాళ్ళ ముఖం ఇంకో రకంగా ఉంటుంది అనమాట. అబ్బాయి పుట్టాడు అన్నావు అనుకో, ఈ చెప్పేవాళ్ళు కూడా ఎట్ట చెబుతారంటే అమ్మాయి పుట్టింది అనగానే కొంచెం దిగులుగా ముఖం పెట్టి అమ్మాయి పుట్టింది అన్నట్టు చెబుతారు. అబ్బాయి పుట్టాడు అని చెప్పాలంటే మాత్రం చాలా హుషారుగా చెబుతారు, అబ్బాయి పుట్టాడు. తర్వాత వాళ్ళు కూడా ఆ మాట విన్నాక వాళ్ళు కూడా చాలా సంతోషిస్తారు. ఎక్కడో ఒకటి రెండు సందర్భాలు తప్పించి, అంటే ఆ ఇంట్లో అందరూ మగపిల్లలుండి ఆడపిల్లలు లేకపోతే మళ్ళీ మళ్ళీ మగపిల్లలే పుడుతుంటే, అరే మళ్ళీ మగపిల్లడేనా, అమ్మాయి ఉంటే బాగుండేది అని. లేదా ఇంకొకసారి ఇంకొన్ని సందర్భాల్లో అందరూ ఆడపిల్లలే ఉంటే మగపిల్లలు లేకపోతే అప్పుడు కూడా ఆడపిల్లలే మళ్ళీ అమ్మాయి అయినా అబ్బాయి ఉంటే బాగుండేది అని అట్లా నిట్టూర్పు విడిచే పరిస్థితులు సందర్భాలు పక్కన పెడితే, మోస్ట్ ఆఫ్ the time ఎక్కువసార్లు అబ్బాయి పుట్టాడు అనగానే హ్యాపీ, ఎక్కువ సంతోషం కనబరుస్తూ ఉంటారు మనం ఉన్నటువంటి సమాజంలో. అంతేకాకుండా ప్రతి దాంట్లో వీళ్ళకి ప్రాధాన్యత. అవునా? ఇందాక అదే అన్నారుగా మీరు, ఆడపిల్లలందరూ ఇదే సమాధానం చెప్పారు, మాకు లేదన్నా అంత ఇంపార్టెన్సు, ప్రతి దాంట్లో వాళ్ళకి ప్రాధాన్యత. ప్రతి దాంట్లో అంటే బట్టల దగ్గర నుంచి, బయట తిరిగే దగ్గర నుంచి, చదువుకునే దాని దగ్గర నుంచి. ఆడపిల్లలు మీకెందుకు చదువు అంటారు కొంతమంది, ఆడపిల్లకి ఎందుకురా ఎక్కువ చదువు, త్వరగా పెళ్లి చేయక అంటారు కొంతమంది. తర్వాత వాడు మగోడు ఎక్కడైనా తిరుగుతాడు అని మాట్లాడతారు ఇంకొంతమంది. ఆడపిల్లలనేమో ఇంటికే పరిమితం చేస్తారు, ఇల్లు దాటి బయటికి రావద్దు అంటారు. పైగా మగపిల్లల మీద ఇంత ప్రేమ ఎందుకు, మగపిల్లల్ని ఇంత బాగా చూసుకోవటానికి, వీళ్ళ గురించి ఈ విధంగా ఆలోచించటానికి కారణం ఏంటంటే వీళ్ళేదో ఉద్ధరిస్తారని.
రేపు నన్ను పోషించేవాడు వాడే, రేపు నాకు అన్నం పెట్టేది మా అబ్బాయే, మా వాడే నాకు అన్నం పెట్టేది అని చెప్పి ఎంతో ఎక్కువగా వాళ్ళ మీద ప్రేమ చూపిస్తూ ఉంటారు. బైబిల్లో కూడా యోబు అనేటువంటి భక్తుడు ఆయన తన జీవితంలో ఈ సందర్భాన్ని గుర్తు చేసుకున్నాడు. యోబు గ్రంథం 3వ అధ్యాయం 3వ వచనంలో లాస్ట్ మాటలో ఈ మాట ఉంటుంది, లాస్ట్ లైన్లో ఈ మాట ఉంటుంది. మగపిల్ల పుట్టెనని ఒకడు చెప్పిన రాత్రి లేకపోవునుగాక. మగపిల్ల పుట్టెనని, మగపిల్లవాడు పుట్టాడు అని చెప్పినందుకు చాలా సంతోషం ఆ ప్రజల మధ్య, అంటే ఆ కుటుంబంలో ఆ తల్లిదండ్రులకి, ఆ చుట్టుపక్కల ఉన్నవారికి కలిగింది అనేది అందులో భావం. యోబు తాను పుట్టిన దినాన్ని శపిస్తూ ఆయన ఈ సందర్భంలో అంటున్నాడు, మగపిల్లోడు పుట్టాడని ఆ చెప్పినటువంటి రాత్రి లేకుండా పోవాలి, ఆ సంతోషం ఆవిరైపోవాలి అంటున్నాడు. కానీ ఇక్కడ నేను మీ దృష్టికి తీసుకురావాలనుకుంటున్న విషయం ఏంటంటే, ముఖ్యంగా ఫస్ట్ మగపిల్లలతో మాట్లాడుతున్నాను కాబట్టి మగపిల్లలందరూ వినండి, ఆలోచన చేయండి. మగపిల్లలను తల్లిదండ్రులు ఎట్ట చూస్తున్నారో, వీడి ఇంటికి ఉద్ధారకుడని, ఇంటిని పోషించేవాడని, నాకు అన్నం పెడతాడని, లేకపోతే మీకు అన్నిట్లో ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ మిమ్మల్ని తల్లిదండ్రులు చూస్తూ ఉంటే, పెంచుతూ ఉంటే మగపిల్లలందరూ ఆలోచన చేయాలి. ఏంటదంటే, ఎంత ప్రాధాన్యత అయితే మీకు ఇస్తున్నారో ఇంట్లో, మీ వల్ల ఏమేమి జరిగిద్దని వాళ్ళు కోరుకుంటున్నారో, మీకు ఇవ్వబడినటువంటి ప్రాధాన్యతకు, మీకు ఇవ్వబడినటువంటి విలువకు మీరు న్యాయం చేస్తున్నారా? మీ వల్ల అది జరుగుతుందా? మీ కుటుంబానికి మీరు సంతోషంగా ఉన్నారా? చాలా కుటుంబాల్లో పరిస్థితి ఎంతో చెప్పినా, మగపిల్లల వల్ల తలకాయ పట్టుకుంటూ ఉంటారు తల్లిదండ్రులు. వాళ్ళ నెత్తిన పెట్టుకుంటారు పుట్టిన దగ్గర నుంచి. వాళ్ళు ఒక వయసుకు వచ్చిన తర్వాత, ముఖ్యంగా ఇదే 13 సంవత్సరాలు టీనేజ్, ఈ 13 సంవత్సరాల నుంచి మగపిల్లలు విసిగించడం ప్రారంభిస్తారు తల్లిదండ్రులని. రకరకాలుగా తలకాయ కొట్టుకుంటూ ఉంటారు, ఏడుస్తూ ఉంటారు తల్లిదండ్రులు. ఎందుకు తల్లిదండ్రులను ఏడిపించే ప్రవర్తన ఎందుకు ఉంటుంది మీలో? మిమ్మల్ని స్పెషల్గా చూసినందుక, మిమ్మల్ని ప్రత్యేకంగా చూసినందుక. ఈరోజు మీరు నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, మగపిల్లలందరూ నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, మీకు ఇంత ఇంపార్టెన్స్ ఇచ్చి, మీకు ఇంత ప్రాముఖ్యత ఇచ్చి, మీకు ఇంత విలువనిచ్చి మన తల్లిదండ్రులు మనల్ని పెంచుతున్నారు కనుక కుటుంబంలో మన వలన ఏమి జరగాలని మగపిల్లవాడు ఉంటే ఈ ఇల్లు ఇలా ఉంటుంది, మగపిల్లవాడు ఉంటే ఈ కుటుంబం ఇలా ఉంటుంది అని అనుకునే పనులు ఏముంటాయో. కొన్ని కుటుంబాల్లో మగపిల్లలు లేకపోతే బాధపడతారు వాళ్ళు. మాకు కూడా ఒక అబ్బాయి ఉంటే బాగుండేది, మగపిల్లవాడు ఉంటే ఈ కుటుంబం ఇలా ఉంటుందని వాళ్ళు అనుకుంటూ ఉంటారు. కనుక మనము మన యొక్క కుటుంబాన్ని ఆ రీతిగా నడిపించుకుంటూ ఆ కుటుంబానికి మనం హెల్ప్గా ఉండాలి. ఇది నా వల్ల ఈ కుటుంబానికి మేలు జరగాలి, నా వల్ల ఏ ఒక్కరూ కుటుంబంలో కన్నీరు పెట్టుకోకూడదు, నా మూలంగా మా అమ్మ నాన్న బాధపడకూడదు, నా వల్ల నా కుటుంబము సంతోషంగా ఉండాలి అని మీ మీద ఏ ఆశలు మీ తల్లిదండ్రులు పెట్టుకున్నారో దాన్ని నెరవేర్చే మగపిల్లల్లాగా మీరుండాలి. ఇది మగపిల్లలకి నేను చెప్పే మాట. ఇప్పుడు కమింగ్ టు ఆడపిల్లలు. ఇందాక ఒక మాట అన్నారు, అదేం లేదన్నా మా ఇంట్లో ఆడపిల్లలకే ఎక్కువ ప్రాధాన్యత. ఇది కూడా ఉంది. అందరూ మగపిల్లలకే ప్రాధాన్యత ఇచ్చేవాళ్ళు కాదు, ఆడపిల్లలకు కూడా ప్రాధాన్యత ఇస్తారు. ఇంకా చెప్పాలంటే సమాజంలో ఆడపిల్లలను గౌరవించేవారు ఉన్నారు. ఇప్పుడు చూడండి, చాలాసార్లు ఆడపిల్లలతో మనము వ్యవహరించే విషయంలో ఏదైనా తేడా వస్తే అది పెద్ద సమస్య. అంటే మనం ఆర్టీసీ బస్సు ఎక్కగానే ఆర్టీసీ బస్సులో ఒక లైన్ రాసి ఉండిద్ది, చదివారు మీరు ఎప్పుడైనా? స్త్రీలను గౌరవించడం మన సాంప్రదాయం, కాబట్టి స్త్రీలకు కేటాయించిన సీట్లలో వాళ్ళనే కూర్చొనిద్దాం. అంటే దాని అర్థం ఏంటి? మగవాళ్ళు మీరు నిలబడన్నా నిలబడన్నా కానీ లేడీస్ని మాత్రం, స్త్రీలను మాత్రం కూర్చోబెట్టండి, అంతేగా. దాని మీనింగ్ అదేగా. ముసలోళ్ళు ముఖ్యంగా బస్సులో ఇన్ని సీట్లను ఉంటే లేడీస్ కంటూ కొన్ని కేటాయించారు, ఒక ఒక కోట, అర్థమైందా? ఒక 20 సీట్లను, మొత్తం ఒక 50 సీట్లు ఉన్నాయి అనుకుందాం బస్సులో, ఒక 20 సీట్లను 30 సీట్లను వాళ్ళకి కేటాయించారు. ఆ సీట్లు వాళ్ళకే. మీకు ఇంకో విషయం చెప్పనా, కొన్ని చోట్ల, ప్లేస్ చెప్పనులే కానీ కొన్ని చోట్ల ఆడపిల్లలకి కేటాయించిన సీట్లలో అవి ఖాళీగా ఉన్నా కానీ మగపిల్లలు కూర్చోటానికి లేదు, మగవాళ్ళు కూర్చోటానికి లేదు. పొరపాటును కూర్చున్నా వీళ్ళు వచ్చారనుకో అర్జెంటుగా లేచి వెళ్ళిపోవాల్సిందే. ఒకవేళ వాళ్ళు వచ్చినా కానీ నువ్వు లేవలేదనుకో, నీ కాలర్ పట్టుకొని లేపుతారు, లే ఇది ఆడపిల్లల సీటు నువ్వెట్ట కూర్చున్నావు అని చెప్పి నిన్ను లేపి మరీ వాళ్ళు కూర్చుంటారు. సో ఆడపిల్లలను గౌరవిస్తాం.
మగపిల్లలు ఆడపిల్లలను గౌరవిస్తారు. తల్లిదండ్రులు, తండ్రి గౌరవిస్తాడు అమ్మాయిని, అన్న తమ్ముళ్ళు అక్కలను చెల్లెలను గౌరవిస్తారు. మీ కుటుంబంలో, సమాజంలో ఇది జరుగుతూ ఉంది. అఫ్కోర్స్ గౌరవం లేని పరిస్థితులు, గౌరవించని విధానాలు ఉంటే ఉన్నాయి కొన్ని చోట్ల, లేదంటలేదు. కానీ ఆడపిల్లలకి ఇవ్వాల్సినటువంటి గౌరవం, అధిక గౌరవం, కేవలము ఆడపిల్లలు అన్న కారణం చేత వారిని మనము గౌరవిస్తూ ఉంటాం. రెండోది, సున్నితంగా వ్యవహరిస్తాం ఆడపిల్లలతోటి. అమ్మ నువ్వు మొయ్యలేవులమ్మా, అక్క నువ్వు మొయ్యలేవులు ఇటీ నాకు, ఈ బరువు నువ్వు ఎత్తలేవు, మగపిల్లలు మేము ఉన్నాం కదా మేము చేస్తాం, ఆడపిల్లలు మీకెందుకు ఈ పనులు అని వాళ్ళకి కఠినమైన పనులు చెప్పం, కఠినమైన పనులు వాళ్ళతోటి చెయ్యనివ్వం. వాళ్ళని చాలా సున్నితంగా, చాలా మృదువుగా చూసేటువంటి వారంగా, వారితో అలా వ్యవహరించేటువంటి వారంగా ఉంటాం. మూడవది, ఆడపిల్లలకు రక్షణ కల్పించడానికి సమాజం శ్రద్ధ తీసుకుంటుంది, కుటుంబం శ్రద్ధ తీసుకుంటుంది. ఒంటరిగా వెళ్ళనివ్వరు, తోడుగా వెళ్ళండి అని ఎవరో ఒకరిని తోడు పంపించటం, లేకపోతే కొన్నిసార్లు తండ్రులే వాళ్ళని ఎక్కడికైనా తీసుకెళ్ళాలంటే తీసుకెళ్ళి వదిలిపెట్టడం, లేకపోతే అన్నని తోడు ఇచ్చి పంపించడం, తమ్ముడిని తోడిచ్చి పంపించడం. తర్వాత వాళ్ళ గురించి ఇంటికి వచ్చిందా రాలేదా, ఈ అమ్మాయి ఎక్కడికైనా వెళ్ళి ఏదన్నా పనిలో ఉంటే వచ్చిందా రాలేదా అని తెలుసుకోవటం, రక్షణ కల్పించటం, వారి గురించినటువంటి శ్రద్ధ ఆ విధంగా తీసుకుంటూ ఉంటారు. ఇంకా అంతేకాకుండా ఆడపిల్లలు అన్న కారణం చేత చాలా ప్రేమ చూపిస్తారు. మగపిల్లల కంటే కూడా కొన్నిసార్లు అమ్మాయిరా నీకెందుకు, మా అక్క అంటూ ఉంటుంది, మగపిల్లలు మీకేమన్నారా బట్టలు, మీకు ఎంతసేపు వేసుకున్నా వాళ్ళ చొక్కా ప్యాంటు అయ్యే రంగులు తప్పితే ఇంకేమీ లేవు. కానీ ఆడపిల్లలకి చూడండి ఎన్ని మోడల్స్, ఎన్ని మోడల్స్, ఎన్ని రంగులు, ఎన్ని డిజైన్లు. మనం ఒక ఛాలెంజ్ చేద్దాం, ఛాలెంజ్ పెట్టుకుందాం. మగపిల్లలకి ఇంట్లో ఎన్ని బట్టలు ఉన్నాయి, ఆడపిల్లలకి ఇంట్లో ఎన్ని బట్టలు ఉన్నాయి, పక్క పక్కన పెడదాం. తిప్పి తిప్పి కొడితే మాకు గట్టిగా ఒక 9 జతలో 10 జతలో ఉంటాయి, మీకు బీరువా బట్టదనమాట ఒక్కొక్కళ్ళకి. ఎందుకని అధిక ప్రేమ ఆడపిల్లల మీద అందరికీ ప్రేమే, తండ్రికి ప్రేమే, అన్నకు ప్రేమే, తమ్ముడికి ప్రేమే, అందరికీ ప్రేమే. అందరూ వారిని గారాబంగా చూసేవాళ్ళే, అందరూ వారిని ఎక్కువగా ప్రేమించేవారే. అయితే ఇప్పుడు నా ప్రశ్న ఏంటంటే, మిమ్మల్ని గౌరవిస్తున్నారు, మీతో చాలా సున్నితంగా వ్యవహరిస్తున్నారు, కష్టపెట్టట్లేదు మిమ్మల్ని. చాలాసార్లు ఇదే మాట చెబుతారు, కష్టపెట్టకుండా చూసుకోండి. పెళ్లి చేసేటప్పుడు చెబుతారు, కష్టపెట్టకుండా చూసుకోండి, కన్నీరు గార్చకుండా చూసుకోండి. మూడవది, రక్షణ కల్పిస్తున్నారు. నాలుగవది, అధిక ప్రేమ చూపిస్తున్నారు. అయితే ఇవన్నిటిని బట్టి మీరెలా ప్రవర్తిస్తున్నారు?
మీ నాన్నకి మీరంటే చాలా ఇష్టం, మీ అన్నకి మీరంటే మీరు చాలా ఇష్టం, ప్రేమ. వారు మిమ్మల్ని మీతో ఇలా ప్రవర్తిస్తున్నారు, మీరెలా వాళ్ళతో ప్రవర్తిస్తున్నారు? వాళ్ళను మోసం చేయటం, అబద్ధాలు చెప్పటం, నోరు తెరిస్తే. ఆడపిల్లలు చేస్తున్నారు ఇవి. వెళ్ళేది ఒక చోటకి, వెళ్తున్నామని చెప్పేది ఇంకో చోటకి. నిజం కదా? మా అన్న నమ్ముతాడు, మా నాన్న నమ్ముతాడు. మీ మీద ఉన్న నమ్మకం, మీ మీద తల్లిదండ్రులు పెట్టుకున్న నమ్మకాన్ని మీరు ఎంత వమ్ము చేస్తున్నారు, ఎంత మోసం చేస్తున్నారు మీ తల్లిదండ్రుల్ని. మీకు ఇచ్చిన ఆ ప్రేమని, ఆ గౌరవాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటున్నారా, దుర్వినియోగం చేసుకుంటున్నారా? అది నా ప్రశ్న. మంచిగా వాడుకుంటే ఇంకా ఎక్కువగా మిమ్మల్ని ప్రేమిస్తారు, ఇంకా ఎక్కువగా మిమ్మల్ని గౌరవిస్తారు, ఇంకా మీతో చాలా సున్నితంగా వ్యవహరిస్తారు. అలా కాకుండా ఉంటే అప్పుడు రివర్స్ జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీపై చూపించబడుతున్నటువంటి ప్రేమను నేను చెప్పే మాట ఏంటంటే దుర్వినియోగం చేయొద్దు. అర్థం చేసుకోండి, నన్ను ఎందుకు ఇంతగా ప్రేమిస్తున్నారు? కొన్నిసార్లు ఒకవేళ మగపిల్లలు మీతో కఠినంగా వ్యవహరించినా కానీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు. రే ఆడపిల్ల తలానా ప్రవర్తించేది అంటారు, ఆడపిల్లని అట్లా మాట్లాడతావా అంటారు. ఎందుకంటే మీకు కూడా మీకుండే స్థానం కుటుంబంలో మీకుంది, మీకుండే విలువ కుటుంబంలో మీకుంది. అయితే మీరు ప్రవర్తించే ప్రవర్తనలో ఆ స్థాయికి తగ్గట్టుగా కుటుంబం ఏ స్థాయి అయితే మీకు ఇస్తుందో, ఏ విలువనైతే మీకు ఇస్తుందో ఆ విలువకు తగ్గట్టుగా మీరు ఉంటున్నారా లేదా అనేది ప్రశ్న. దాన్ని మీరు పోగొట్టుకున్నారనుకోండి, మళ్ళీ రాదు ఇంకా. అప్పుడు వీటన్నిటికి రివర్స్ జరుగుతాయి. సున్నితానికి పోయి కఠినమైద్ది, ప్రేమకు పోయి ద్వేషం వచ్చిద్ది, రక్షణకు పోయి పోయిద్దిలే వచ్చిద్దిలే అనే లెక్కలేని తనం ఏర్పడుద్ది. మనమే చేతులారా మనమే వాటిని పాడు చేసుకుంటాం. సో మగపిల్లలకైనా ఆడపిల్లలకైనా ఈరోజు పాఠం ఏంటి? మనకు ఏ విలువ ఇతరులు ఇస్తున్నారో, అందరికి అర్థమైందని చెప్పిన విషయం, ఏ వాల్యూ ఇతరులు మనకి ఇస్తున్నారో, ఏ ఇంపార్టెన్స్ ఇతరులు మనకి ఇస్తున్నారో దాన్ని మనం ఏం చేయాలి? కాపాడుకోవాలి. దానికి తగ్గట్టుగా మనము నడుచుకోవాలి. ఒకవేళ కాపాడుకోకపోతే, నడుచుకోకపోతే ఏమైద్ది? మొత్తం రివర్స్ అయిపోద్ది. చేతులారా మనమే దాన్ని పాడు చేసుకున్నటువంటి వారం అవుతాం. మరి ఇప్పుడు దాకా మీరు ఎలా నడుచుకున్నారో ఒకసారి ఆలోచన చేసుకోండి. నాకు ఇంత వాల్యూ ఇచ్చారు, కానీ నేను ఎలా నడుచుకున్నాను అనేది ఆలోచన చేసుకుని ఇక నుంచి అయినా నాకు నా తల్లిదండ్రులు, నా కుటుంబం ఇస్తున్న విలువను బట్టి నేను ప్రవర్తించే ప్రవర్తనలో జాగ్రత్తగా ఉంటాను, నా విలువను నేను కాపాడుకుంటాను, దాన్ని నేను పోగొట్టుకోనని దేవుని సన్నిధిలో ఒక నిర్ణయం చేసుకొని అలా మనం బ్రతకటానికి తీర్మానం చేసుకుందాం. కళ్ళు మూసుకోనండి, ప్రార్థన చేసుకుందాం. ఒక మంచి నిర్ణయం దేవుని సన్నిధిలో చేసుకుందాం. ఆ సంతోషం ఆవిరి కానివ్వకుండా చూద్దాం. ఆడపిల్ల పుట్టిందని, మగపిల్లోడు పుట్టాడని తల్లిదండ్రులు ఎంతగా సంతోషిస్తున్నారో ఆ సంతోషాన్ని ఆవిరి కానివ్వకుండా చూసుకోవటానికి మనం జాగ్రత్త పడదాం. తల్లిదండ్రులకు కన్నీరు మిగిల్చే పిల్లలంగా మనము ఉండకూడదు. తల్లిదండ్రులకు సంతోషాన్ని ఇచ్చే మగపిల్లలుగా ఉండాలి. తల్లిదండ్రులకు సంతోషాన్ని కలిగించే ఆడపిల్లలుగా ఉండాలి. మీ ద్వారా వాళ్ళు తల పట్టుకునే పరిస్థితి రాకూడదు. మిమ్మల్ని బట్టి వాళ్ళు ఎప్పుడూ సంతోషించాలి. అలా మీరు చేయగలిగితే మీరు బుద్ధి కలిగిన కుమారులు, బుద్ధి కలిగిన కుమార్తెలు అవుతారు. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ దినం మీరు మా దృష్టికి తీసుకొచ్చిన ఈ మాటలను బట్టి వందనాలు. ఈ మాటలను విన్న మేము మా యొక్క జీవితంలో ఈ దినాన్న ఈ తీర్మానం చేసుకుంటున్నాం. నిజమే, మా యొక్క జెండర్ను బట్టి మేము స్త్రీలైనా పురుషులైనా మగపిల్లైనా ఆడపిల్లైనా కుటుంబంలో మాకుండే స్థానం మాకుంది, మాకుండే విలువ మాకుంది. తల్లిదండ్రులు ఈ లోకము మమ్మల్ని చూసే విధానంలో కొన్ని కొన్ని వ్యత్యాసాలు ఉన్నా ఎవరికి రావాల్సినవి వారికి మీరు ఇస్తూ ఉన్నారు, వారిని అలా నడిపిస్తూ ఉన్నారు. అయితే మగపిల్లలంగా మేమందరం కూడా మాకు ఇవ్వబడినటువంటి ఆ ప్రాధాన్యతను గుర్తించి ఆ స్థాయికి తగ్గట్టుగా మేము నడుచుకునే వారంగా ఉండటానికి సహాయం చేయండి. బాధ్యత లేని మగపిల్లలుగా ఎవరు ఉండకూడదు ప్రభువా. కుటుంబానికి ఇబ్బందులు కలుగజేసే, కన్నీరు మిగిల్చే మగపిల్లలుగా ఎవరు ఉండకూడదు. మంచిగా చదువుకొని, మంచిగా ఉద్యోగాలు చేస్తూ, మంచిగా సంపాదించేటువంటి ఒక గొప్ప స్థానంలో ఉండే మగపిల్లలుగా ప్రతి ఒక్కరూ ఉండటానికి సహాయం చేయండి. అదేవిధంగా ఆడపిల్లలను జ్ఞాపకం చేసుకునండి. కుటుంబంలో వారిపై చూపించబడుతున్న ప్రేమ, గౌరవము, రక్షణ వీటన్నిటిని వారు అర్థం చేసుకుని, నా కుటుంబం నన్ను ఇంతగా ప్రేమిస్తుంది, నా కుటుంబం నా పట్ల ఇలా వ్యవహరిస్తుంది, నాకు ఇంత విలువనిచ్చింది, కనుక వారి యొక్క ప్రాధాన్యతను, వారు నాపై చూపుతున్న ప్రేమను నేనేమాత్రము దుర్వినియోగం చేయకూడదు, నేనేమాత్రము వ్యర్థం చేయకూడదు, నేను ఎంతో చక్కగా దీన్ని ఉపయోగించుకోవాలని ఎవరైతే తీర్మానం చేసుకుంటున్నారో వారికి సహాయం చేయండి. మరి విశేషంగా ఈ దినం ఈ మాటల తర్వాత ఎవరైతే ఒక పశ్చాత్తాపాన్ని కనబరుస్తూ, నిజమే మా అమ్మా నాన్నలు నన్ను ఎంత ప్రేమించినా నేను వాళ్ళకి అబద్ధాలు చెప్పాను, వారిని మోసం చేశాను, వారి యొక్క మనస్సును బాధ పెట్టాను, వారికి ఇష్టం లేని పనులన్నీ నేను చేశాను అని ఎవరైతే రియలైజ్ అవుతున్నారో, ఆలోచించగలుగుతున్నారో, వాటిని గ్రహించి ఇది మొదలుకొని నా తల్లిదండ్రుల విషయంలో నేను ఇలా ప్రవర్తించనని ఎవరు తీర్మానం చేసుకుంటున్నారో వారి తీర్మానాలు స్థిరపరిచి ఒక మంచి కుటుంబంగా కుటుంబం కట్టబడ్డానికి నీ కార్యం జరిగించి నడిపించమని ఈ యొక్క దిన ధ్యానంలో మీరు మాకు తోడైనందుకు వందనాలు చెల్లిస్తూ యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.